హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో నేను మా పాప కోసం యూస్ చేసిన syrups, bath soap and lotion గురించి చెప్తున్నాను. పేరెంట్స్కి నా అడ్వైస్ ఏంటి అంటే, చిన్నపిల్లలకు కావాల్సిన అన్ని సిరప్లు ముందుగానే తెచ్చి పెట్టుకోండి. సీజన్ మారితే పిల్లలకు ఫీవర్ రావచ్చు, జలుబు, దగ్గు ఏదైనా రావచ్చు. సో అలాంటప్పుడు ఎమర్జెన్సీ టైంలో మన వద్ద సిరప్లు అనేవి ఖచ్చితంగా ఉండాలి. సో డాక్టర్ని అడిగి ఎవ్రీ సిరప్ తెచ్చుకోండి. సో ఎవరో ఒక్కరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే మా పాప కోసం యూజ్ చేసిన సిరప్స్ అన్నీ చెప్తున్నాను. మా పాప పుడుతూనే వర్షాలను తన వెంట తెచ్చుకుంది. ఎండ లేకపోవడం వలన తనకు ఫిఫ్త్ డేనే జాండీస్ వచ్చింది. డాక్టర్ దగ్గరకు వెళ్తే బ్లడ్ టెస్ట్, థైరాయిడ్ టెస్ట్ తీసి పాపకు ఏ ప్రాబ్లం లేదని చెప్పి vitamin D3 and multivitamin syrup వాడమని ఇచ్చారు. విటమిన్ D3 syrup 6 months వాడమని చెప్పారు. అప్పుడు నేను డాక్టర్ గారిని అడిగాను, పాపని ఎండలో పెడితే సరిపోతుంది కదా, విటమిన్ D3 రెగ్యులర్గా వాడాలా అని. అప్పుడు డాక్టర్ గారు చెప్పారు, విటమిన్ D3 ఎముకలను మరియు నోటి దంతాలను బలంగా మార్చడానికి యూజ్ అవుతుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్లో కూడా ఇంపాక్ట్ చూపిస్తుంది. బ్రెయిన్ డెవలప్మెంట్లో కూడా విటమిన్ D3 అనేది ఎంతో యూజ్ అవుతుంది. తర్వాత మల్టీవిటమిన్ సిరప్, ఇది ఓన్లీ సిరప్ ఎండ్ అయ్యే వరకు మాత్రమే యూజ్ చేయమని చెప్పారు. ఈ సిరప్ 0.5 ml మోతాదులో ఉదయం యూజ్ చేయాలి. అలాగే విటమిన్ D3 syrup 0.5 ml మోతాదులో మధ్యాహ్నం యూజ్ చేయాలి. సో ఇది మాత్రం 6 మంత్స్ తప్పనిసరిగా యూజ్ చేయాలి. ఈ సిరప్ పిల్లల గ్రోత్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. So don't neglect to use this syrup. Next gastric. ఈ సిరప్ వచ్చేసి పిల్లలకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు కానీ, లేకుంటే కడుపు నొప్పి వల్ల ఏడ్చినప్పుడు కానీ ఈ సిరప్ యూజ్ చేయాలి. ఇది కూడా 0.5 ml మోతాదులో యూజ్ చేయాలండి. ఇది యూజ్ చేసిన కొన్ని నిమిషాలకే పిల్లలకి చాలా రిలీఫ్గా ఉంటుంది. సో మా పాపకి అయితే చాలా బాగా యూజ్ అయ్యింది. నెక్స్ట్ నాసోవే. ఇది పిల్లలకి ముక్కు బ్లాక్ అయినప్పుడు యూజ్ అవుతుంది. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఒక రంధ్రంలో ఒక డ్రాప్ వేస్తే చాలు. ఇది ముఖ్యంగా పిల్లలు పాలు తాగడానికి యూజ్ అవుతుంది. కొంతమంది పిల్లలు కంటిన్యూగా పాలు తాగలేరండి. సో అలాంటప్పుడు ఈ డ్రాప్స్ ముందు యూజ్ చేసి పాలు ఇవ్వడం వల్ల 30 మినిట్స్ వరకు వాళ్ళు ఆపకుండా పాలు అనేది తాగుతారు. మా పాపకైతే ఇది ఎక్కువగా అవసరం రాలేదండి. ఓన్లీ ముక్కులు బ్లాక్ అయినప్పుడు మాత్రమే మేము దీన్ని యూజ్ చేశాము. బట్ ఇది బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది. బట్ మీరు మాత్రం మీ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అయ్యి వీటిని యూజ్ చేయండి. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. దగ్గు, జలుబు, జ్వరం సిరప్స్ ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండాలి. డాక్టర్ గారు అడ్వైస్ చేయకున్నా మీరు మాత్రం ఖచ్చితంగా అడిగి వీటిని తెచ్చిపెట్టుకోవాలండి. సో ఇవి సెక్యూరిటీ పర్పస్ కోసం ఇంట్లో ఉంచాలి. సీజన్ మారుతున్నప్పుడు పిల్లలకి ఏవైనా రావచ్చు. సో అలాంటప్పుడు ఇది ఎమర్జెన్సీ పర్పస్ కింద యూస్ అవుతుంది. సో ఖచ్చితంగా తెచ్చిపెట్టుకోండి. జ్వరం, దగ్గు, జలుబు ఎక్కువ అయ్యాక పిల్లలు బాధపడడం కన్నా ముందే వాటిని నివారించడం మంచిది. ఇది దగ్గు సిరప్ అండి. 0.3 ml మోతాదులో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి యూస్ చేయాలి.
ఇది జ్వరం సిరప్ అండి. ఇది 0.5 ml use చేయాలి. సో ఇది ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి యూస్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి జలుబు 0.3 ml మోతాదులో ఉదయం మరియు రాత్రి మాత్రమే యూస్ చేయాలి. ఇవి అండి మొత్తం సిరప్ లిస్టు. సో ఇవి ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండేలా ట్రై చేయండి. దీని తర్వాత పిల్లలకి యూస్ చేసే soap, massage oil and lotion గురించి తెలుసుకుందాం. ఇది మేము మా పాపకి యూస్ చేసే మసాజ్ ఆయిల్ అండి. ఇది సాఫ్ట్ డ్యూ వాళ్ళది బేబీ మసాజ్ ఆయిల్. ఇది స్నానానికి హాఫ్ అన్ అవర్ ముందు అప్లై చేయాలండి. మేము ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాము పిల్లలకి ఎలా మసాజ్ చేయాలి అనేసి. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు ఖచ్చితంగా ఆ వీడియో హెల్ప్ అవుతుందండి. నెక్స్ట్ మా పాపకి యూస్ చేసే షాంపూ అండి. ఇది కూడా సాఫ్ట్ డ్యూ వాళ్ళది బేబీ షాంపూ. సో మేము మా పాపకి ఈ షాంపూ యూస్ చేస్తామండి. మీరు కూడా ఏ షాంపూ యూస్ చేస్తారో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ సోప్ అండి. ఇది డెర్మాడ్యూ బీబార్ ప్లస్ సోప్ యూస్ చేస్తాము. ఇది pH 5.5 ఖచ్చితంగా ఉండాలండి. సో పిల్లలకి చూసుకొని మీరు కొనండి. pH 5.5 అనేది ఉండాలి పిల్లలకి యూస్ చేసేటప్పుడు. ఈ సోప్ కొంచెం కాస్ట్లీ అనిపించింది, 190 పడుతుంది. బట్ ఓకే, పిల్లలకి కదా. నెక్స్ట్ babylotion అండి. మేము డెర్మాడ్యూ వాళ్ళది యూస్ చేస్తున్నాం, డెర్మాడ్యూ babylotion. సో ఇవన్నీ మేము మా పాప కోసం యూస్ చేసేవి. ఇది ప్రమోషన్స్ కోసం నేను చెప్పట్లేదండి, ఎవరికైనా యూజ్ అవుతాయనే ఉద్దేశంతోనే నేను చెప్పాను. సో మీకు నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.